నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామం వాసంతి అనే అమ్మాయిని, మైనర్ బాలికని మైనర్ బాలులు అతి కిరాతకంగా అత్యాచారం చేసి అమ్మాయిని చంపేసి శవాన్ని కూడా దొరకకుండా చేసిన అలాంటి మృగాలపైన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. వీలైనంత వరకు అమ్మాయి మృతదేహాన్ని వెలికి తీసి వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పాలని చెప్పేసి, అలాగే ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆర్థికంగా ముప్పై లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు ఆ కుటుంబంలో ఉద్యోగము, ఇల్లు ప్రభుత్వం కల్పించాలని, ఆ మృగాలకు పోలీస్ శాఖ వారు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని విద్యార్థి, యువజన, జర్నలిస్టు మరియు ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్నీ ఏకమై జేఏసీగా ఏర్పడి భారీ ర్యాలీ సర్కిల్లో మహాధర్నా చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇలాంటి ఎన్నో చట్టాలు వచ్చినప్పటికి కూడా మహిళలపైన, బాలికలపైన, మైనర్ బాలికలపైన దాడులు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు కూడా కఠినమైన చర్యలతో పాటు వాళ్ళలో సామాజిక స్పృహ, ఈ తప్పు చేస్తే కఠినంగా జీవితం నాశనం అవుతుంది, లేదా మా కుటుంబం ఇబ్బంది అవుతుంది, మేము జైలు పాలవుతాం అనే రకంగా ఒక మోటివేషన్ క్లాసులు విద్యార్థి యువకుల్లో తీసుకురావాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకొని మరింత గాలింపు చర్యలు చేపట్టి అమ్మాయి మృతదేహాన్ని వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పే ప్రయత్నం చేయాలని ఈరోజు జర్నలిస్ట్ సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ఆ మైనర్ బాలిక వాసంతి ముక్కుపచ్చలారని ఆడబిడ్డను మరి మైనర్ బాలికలు ముగ్గురు అత్యాచారం హత్య చేసి మరి కాలువగట్ట మీద పడేస్తే ఆ విషయం తెలిసినటువంటి వాళ్ళ ఇంటి పెద్దలు కూడా మా పిల్లలు ఎక్కడ మరి దోషులని తెలియ వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి పెద్దలు కూడా మళ్ళీ యొక్క ఆ డెడ్ బాడీని తీసుకెళ్ళి ఆ యొక్క నదిలో పుట్టిలో తీసుకెళ్ళి ఒక రెండు మూడు కిలోమీటర్లు తీసుకెళ్ళి రాళ్ళు కట్టి అక్కడ పడేయడం అనేది మరి పెద్దలుగా పిల్లలు చేయొచ్చు పొరపాట్లు, మరి ఆ పెద్దలు అనే వాళ్ళు చేసిన వాళ్ళు మరి ఎంత దుర్మార్గంగా వ్యవహరించారు, వాళ్ళ ఇంట్లోనే జరుగుతుంది, మరి వాళ్ళకే ఆ బాధ కనిపించదా అని చెప్పేసి ఈ రకంగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, ఇలాంటి ముక్కుపచ్చలారని ఆడబిడ్డల్ని ఈ రకంగా చేస్తున్నటువంటి ఈ యొక్క మానవ మృగాలను ఈ యొక్క ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి అంతేకాకుండా లై డిటెక్టివ్ పరీక్షలు నిర్వహించి మరి నిజాలను నిగ్గు తేల్చి మరి యొక్క దోషులను కఠినమైనటువంటి శిక్షలు పడేలా చేయాలని చెప్పేసి ఈ రకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా ఆ బాలిక కుటుంబానికి కూడా చేయూతను అందించడానికి ఈ ముప్పై లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు మళ్ళీ ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగము, మరి ఒక ప్రభుత్వ గృహాన్ని మంజూరు చేసి వేరొక ప్రాంతంలో ప్రభుత్వం నిర్మించే వాళ్ళని ఈ సందర్భంగా మేము బీసీ సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఇలాంటివి పునరావృతం కాకుండా మరి కఠిన చర్యలు సాక్షాత్తు హోంమంత్రి మహిళ కావడం వల్ల దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి మరి యొక్క ప్రభుత్వంలో పై అంటే ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడి మునుముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
ప్రమాదకరమైన దేశంలో ఉన్నాము కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, గతంలో దాదాపుగా పది పన్నెండేళ్ల క్రితం కూడా ఒక నిర్భయ ఒక కేసు జరిగింది. దాని మీద కూడా ప్రపంచం మొత్తం కూడా దృష్టి సారించినా కూడా ఇంకా ప్రజల్లో మార్పు రాకపోవడానికి ఈ ప్రభుత్వాలే కారకులేమో మనకు అనిపిస్తూ ఉంది. మనకైతే కన్నా ఈ ముచ్చుమర్రి పాప విషయంలో అయితే కన్నా ఆమెకు న్యాయం జరగాలి. అసలు దాదాపు దాని జరిగి సంఘటన జరిగి పన్నెండు రోజులైనా కూడా శవం కూడా దొరకపోవడం అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ మన సెల్లో వచ్చే అశ్లీలాన్ని మొత్తం తొలగించడానికి మొత్తం ముఖ్య ముఖ్యంగా దాన్ని తీసివేయాలి. అశ్లీలం మొత్తం సెల్లో ఉండకూడదు. రెండవది ఏముందంటే ఉపాధ్యాయులకు కూడా కొంచెం విద్యార్థులు దండించి అధికారం ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసమంటే ఇంట్లో తల్లిదండ్రుల ప్రేమ ఎక్కువైపోయింది, విద్యార్థులు పదవి పదవి పెడుతున్నారు, తల్లిదండ్రుల మాట వినడం లేదు. కనీసం వాళ్ళ విద్యా ఉపాధ్యాయుల మాట అయితే వినే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ దండించే అధికారం ఉంటే కనుక వాళ్ళ విద్యార్థులు కూడా కొంచెం మార్పు జరుగుతుందని చెప్పేసి మనం అనిపిస్తుంది. అదే ప్రకారంగా ఈ ముచ్చుమర్రి పాప విషయం అయితే కనుక వాళ్ళ కుటుంబానికి పూర్తిగా న్యాయం జరగాలి. ఆమె శవంగా మారిందా, మనిషిగా ఉందా, కనీసం ఎక్కడుందనే విషయం ఉన్న ప్రభుత్వం తొందరలో దాన్ని తేల్చమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. అదే ప్రకారంగా ఎక్కడైతే మహిళ మిస్సింగ్ అంటూనే వెంటనే ప్రభుత్వం స్పందించేయాలి. ఈ పోలీసు వ్యవస్థ కానీ వెంటనే స్పందించేసి దాని విచారణ జరిగితే కనుక కనీసం దీంట్లో సగం అయినా మనం ఆపే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు కామల్య గణేష్, ఎమ్మెల్యే వస్తాను.